Lavanya గారు, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండ్ ఇది రియల్ ఇన్సిడెంట్ కూడా రీసెంట్గా మా స్టూడియో దృష్టికి వచ్చింది. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని చాలా డీప్గా LOVE చేసింది. LOVE చేసి ప్రపోజ్ చేసింది. ప్రపోజ్ చేసినప్పుడు అతను ఎస్ చెప్పలేదు, నో చెప్పలేదు. అలా కంటిన్యూ అవుతుంది టాకింగ్, ఓకే ఓకే అన్నట్లుగా. సో ఒక రెండు నెలలు మూడు నెలలు వాళ్ళు చాలా బాగా మాట్లాడుకున్నారు. ఇక్కడ నో చెప్పలేదు, ఎస్ చెప్పలేదు కదా అతను. ఈ అమ్మాయి కన్ఫ్యూజన్లో ఉంది, మాట్లాడుతున్నాడు, సో ఇతనికి ఇష్టమా కాదా అని చెప్పేసి. రీసెంట్గా తెలిసింది ఏంటి అంటే అతని లైఫ్లో ఇంకొక అమ్మాయి ఉంది అని చెప్పేసి. ఈమె అతని ప్రయారిటీ కాదు, she one of the priority. తెలిసిన తర్వాత ఈ అమ్మాయి అడిగిందంట, అదేంటి నేను ప్రపోజ్ చేసినప్పుడు ఈ విషయం చెప్పలేదు అని చెప్పి. అంటే నాకు నిన్ను హర్ట్ చేయడం ఇష్టం లేక నేను చెప్పలేదు అని చెప్పేసి ఆ అబ్బాయి చెప్పడం జరిగింది. అదేదో బిగినింగ్లో చెప్పేసి ఉంటే అక్కడే హార్ట్ బ్రేక్ అయ్యి ఒక రెండు రోజులు ఏడ్చి మర్చిపోయేది. రెండు మూడు నెలలు కంటిన్యూ అయిన తర్వాత చెప్పడం అనేది అమ్మాయికి పెయిన్ఫుల్లా కాదా?
చాలా పెయిన్ఫుల్.
అండ్ తను ఇంకొక రీజన్ ఏంటి చెప్పింది, నేను ఎస్ చెప్పలేదు కదా అసలు. ఎస్ చెప్పినప్పుడు అసలు మాట్లాడడం ఎందుకు, నీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అన్నప్పుడు అసలు నువ్వు మాట్లాడకుండా ఉండొచ్చు కదా అది. సో దీనికి మీరు అసలు ఎలాంటి సజెషన్ ఇస్తారో చెప్పండి.
యాక్చువల్‌గా మనం కూడా అమ్మాయిలమే కానీ, అమ్మాయిల్ని తప్పు పట్టాలనే ఉద్దేశం కాదు కానీ, అమ్మాయిలము చాలా ఎక్కువ సెన్సిటివ్‌గా ఉంటాము. ఎక్కువ అటాచ్‌మెంట్ కోసము. అంటే కొంచెం ప్రేమ చూపిస్తే అదే ఒక ప్రపంచం అనుకునే ఒక అపోహలో ఉంటాము.
బయట జనాలేమో ఇన్స్టాలో కొటేషన్స్ పెడతారు, ఆడవాళ్ళని నమ్మకూడదు అని చెప్పి.
లేదు. <chuckles> మేబీ అది కూడా కొంత పర్సెంటేజ్ ఉండొచ్చు కానీ, because I counsel many people అంటే ఆహ్, సోషల్ వర్క్‌లో ఉన్నప్పుడు చాలా చాలా రకాల డిఫరెంట్ ఫీల్డ్స్‌ని maybe twenty to thirty different ప్రొఫెషన్స్‌ని నేను చాలా క్లోజ్‌గా చూసాను కాబట్టి, out of that personal experience చెప్తున్నాను. వాళ్ళు ఎంత బాసీగా ఉన్నా ఒక పాయింట్‌లో మాత్రం చాలా సెన్సిటివ్. చాలా ఎక్కువ ప్రేమని ఆహ్, అంటే కోరుకుంటారు. ఎక్కువ అటెన్షన్‌ని కోరుకుంటారు. ఏది చేసినా ఎక్స్‌ట్రీమే ఉంటది.
ఓకే, అమ్మాయిలు
అమ్మాయిలు డెఫినిట్‌గా. సో, మీరు చెప్పిన స్టోరీని చూస్తే నిజంగా అంటే ఆహ్, అది రెండు వైపులా తప్పుందనొచ్చు. మనం ఒకరిని సమర్థిస్తూ ఒకరిది తప్పని అస్సలు అనలేము. ఎందుకంటే అబ్బాయి అబ్బాయికి ఇంట్రెస్ట్ లేకపోయినా మేబీ ఈమె ఎక్కువ ప్రేమను ఆశిస్తూ ఫోర్స్‌ఫుల్‌గా మాట్లాడడం అలాంటిది కూడా అయ్యుండొచ్చు. ఎందుకంటే మనకంత స్టోరీ తెలీదు కాబట్టి, మనకు తెలిసిన స్టోరీ ప్రకారం ఈ అమ్మాయి ఎక్కువ ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకొని చివరికి నాకే దక్ చాలా మంది అమ్మాయిలు ఎట్లా ఉంటారంటే నాకే దక్కుతారులే, నేనే పెళ్లి చేసుకుంటా, నేను తప్ప ఇంకెవ్వరు ఇలా ఉంటారు. మీరన్నారు వన్ ఆఫ్ the priorities అని. ప్రియారిటీ వేరు, వన్ ఆఫ్ the priorities వేరు. మీరే ఒక ప్రాముఖ్యమైన అంశం, మీరే ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి కావడం వేరు. మీరు అతనికున్న లిస్ట్‌లో one of the member or one of the person అవ్వడం వేరు. డిఫరెన్స్ మీకు తెలుస్తుంది గదా! మీరే ప్రపంచం అవ్వడం వేరు. ఆయనకున్న ప్రపంచంలో మీరు ఒకరవ్వడం వేరు. కాబట్టి సో, ఈ అబ్బాయి అంటే అబ్బాయిలు కూడా ఫ్రెండ్లీగా ఉండొచ్చులే అనుకుంటారు చాలా మంది. <smacks lips> అంటే ఒక థిన్ లైన్ మెయింటైన్ చేస్తారు. ఫ్రెండ్స్ వరకు ఓకే. ఏమన్నా అవుతే అప్పుడు చూద్దాంలే. అది కూడా చాలా తప్పే. సో, ఈ అమ్మాయిలు ఎలా ఉంటారు? నాకే దక్కుతారని ఒక భ్రమలో ఉంటారు. వీళ్ళెలా ఉంటారు? ఏమైనా అయినప్పుడు అప్పుడు చూద్దాంలే అనుకుంటారు. సో, ఈ రెండు సిట్యుయేషన్స్‌లో ఎక్స్‌ట్రీమ్ అయిపోయినప్పుడు అబ్బాయి డెఫినిట్‌గా బయటపడతాడు. ఎందుకంటే సేఫ్ సైడ్ చూసుకుంటారు. అండ్ తను నమ్ముకొని ఆల్రెడీ లాంగ్ టర్మ్ నుంచి ఒక అమ్మాయి ఉంది కాబట్టి, కొంతమంది చిన్నప్పటి నుంచి ప్రేమించిన వాళ్ళు, కాలేజ్ డేస్ నుం కాలేజ్ డేస్ నుంచి ప్రేమించిన వాళ్ళు, వాళ్ళని వదులుకోలేరు. ఎందుకంటే వాళ్ళ weakness, స్ట్రెంగ్త్ అన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు ఒక క్లారిటీతో ఉంటారు గానీ, ఈ పక్క నుంచి అమ్మాయిలందరికీ మేబీ ఫ్రెండ్స్‌గా ఉందాము అలాంటి ఆలోచనలో ఉంటారు. సో, ఆ అబ్బాయి ఫ్రెండ్‌గా ఉందాం అనుకున్నాడు గానీ, ఈమె ఎక్కువగా ఎక్స్‌పెక్ట్ చేసింది. మీరన్నారు యెస్ చెప్పలేదని. యెస్ చెప్పలేదంటే నో చెప్పినట్టే కదా!
అంటే యెస్ చెప్పలేదు కరెక్టే. అలా అని చెప్పేసి nights eleven o'clock, twelve o'clock అప్పుడు ఫోన్స్ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు కదా! అంటే ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లెయింట్ ప్రకారం మనకి ఆహ్, ఆ అబ్బాయి యెస్ చెప్పలేదు కరెక్టే.
వంద శాతం.
బట్ నో అని కూడా చెప్పలేదు. కానీ ఇష్టం ఉన్నట్లు మాట్లాడడం, తినతో ఏదైనా సరదాగా జోక్స్ వేయడం, అండ్ నైట్స్ లెవెన్ ఓ క్లాక్‌కి, ట్వెల్వ్ ఓ క్లాక్‌కి చాట్స్ చేయడం, ఫోన్స్ మాట్లాడడం, ఇలా చేయడం వల్ల ఆ అమ్మాయికి ఎక్స్‌పెక్టేషన్స్ పెంచుకోవడంలో తప్పు లేదుగా.
యాక్చువల్లీ ఇలాంటి స్టోరీస్ నేను చాలానే విన్నాను. సేమ్ అంటే సేమ్ స్క్రిప్ట్ లాగా అనిపిస్తుంది. Same kind of. Already ఒక, ఒక అమ్మాయి తన లైఫ్‌లో ఉండి, ఎవరో కొత్తగా ఒక అమ్మాయి వచ్చినప్పుడు వాళ్ళతో ఎక్కువ టైమ్ స్పెండ్ చేయడము. మేబీ అంటే ఈ మాట యూజ్ చేయొచ్చో లేదో గానీ, మనకి ఇంట్లో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పాత చింతకాయ పచ్చడి అని అంటారు. ఆల్రెడీ మన లైఫ్‌లో ఉన్న వాళ్ళు వాళ్ళకి అట్లా అనిపించొచ్చు. కానీ నేనేమంటానంటే, నిజంగా మీరు ఒకరిని ప్రేమించి, వాళ్ళతోనే జీవితాంతం వెళ్ళాలనుకున్నప్పుడు, మీకు ఒక క్లారిటీ ఉన్నప్పుడు, మీకు నిజంగా అంటే మీకు ఎంతమంది మీకు ఎదురు పడ్డా కూడా వాళ్ళు ఒక లైన్ వరకే ఉంచుతారు. ఆ ఎక్స్‌ట్రీమ్ అనేది రాదు. సో, మీరన్నట్టు నైట్‌లో చాట్స్ మాట్లాడడం ఇవన్నీ ఎందుకంటే, మన మనుషుల సైకాలజీ ప్రకారము విభిన్న అంటే డిఫరెంట్ జెండర్స్‌కి ఈజీగా అట్రాక్ట్ అయిపోతాము. డిఫరెంట్ జెండర్‌కి ఈజీగా అట్రాక్ట్ అయిపోవడము, ఈజీగా టైమ్ స్పెండ్ చేయాలనుకోవడము, ఆల్రెడీ మన లైఫ్‌లో ఉన్నప్పటికి కూడా. సో, ఇది మనం తెలుసుకున్నప్పుడు మన బౌండరీస్‌లో అంటే మనం ఒక బౌండరీస్ మెయింటైన్ చేయడం, మన లిమిట్స్ మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అమ్మాయే ఎట్ the end బాధను అనుభవిస్తది.
యాహ్!
అమ్మాయే ఎట్ the end డిప్రెషన్‌లోకెళ్తది. సూసైడ్ చేసుకునే అం ఆహ్, సన్నివేశం కూడా ఉండొచ్చు. కాబట్టి అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఇప్పుడు ప్రతీది ఓపెన్‌గా మాట్లాడుతున్నప్పుడు మీరు ఇష్టపడిన వ్యక్తితో ఓపెన్‌గా మాట్లాడడంలో తప్పేముంది? అందరికీ కూడా పాస్ట్‌లుంటాయి. సో, ఇప్పుడు మనం ఏసుకున్న ఒక డ్రెస్ గురించే ఏ కలరు, ఏ ట్యాగ్, ఏంటి, ఏ కంపెనీ అని అనుకుంటామో, నిజంగా మీరు వాళ్ళతో ఒక లాంగ్ టర్మ్‌లో ఎళ్ళాలి, లేదా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు అంటే నిజంగా వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోవాలి. లేదంటే ఇలాంటి స్టోరీస్ మనం డెఫినిట్‌గా చాలా చాలా వినాల్సొస్తది. సో, ఇది ఒకటి మనం చాలా కాన్షియస్ కలిగి ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
కానీ ఎవరినైనా కానీ బ్లైండ్గా నమ్మడం లేకపోతే ఎక్కువగా ప్రేమించడం కూడా మిస్టేకే అంటారు.
చాలా తప్పు. ఏది ఎక్స్ట్రీమ్ అయిపోతే, ఇప్పుడు మీరు ఒక గ్యాస్ మీద నీళ్లు పెట్టారు, అది మరగాల్సిన వేడి కంటే ఎక్స్ట్రీమ్ మరిగిపోతే ఏమైంది, ఆవిరైపోయిద్ది. ప్రేమ అయినా ఏదైనా సరే, పెళ్లి రిలేషన్షిప్ అయినా ఎవరి స్పేస్ వాళ్ళకు ఉండాలి, ఎవరి లిమిట్ వాళ్ళకు ఉండాలి. ఎక్స్ట్రీమ్గా ఏది చేసినా కూడా అది బస్ట్ అయిపోయింది. కాబట్టి ప్రతి మనిషి కూడా వాళ్ళ లిమిట్స్ ఏంటో తెలుసుకొని ఎవరి ప్రాధాన్యత, ఇప్పుడు జాబ్లో ప్రాధాన్యత జాబ్, వైఫ్ ప్రాధాన్యత వైఫ్కి, హస్బెండ్ ప్రాధాన్యత హస్బెండ్కి, ఇలా ప్రియారిటీని సెట్ చేసుకొని వెళ్తే లైఫ్ అనేది చాలా బ్యూటిఫుల్ లైఫ్లా ఉంటుంది.
Thank you.
Thank you అండి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.